అయితే ఈరోజు మన బైంసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో అక్కడ ఈ మార్కెట్ యార్డుల ముందర ఉన్నటువంటి గాంధీ తాతకు అక్కడ పూలమాల వేసి ఇక అక్కడ నుంచి ఈ గాంధీగంజ్లో మన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగిందన్నమాట. అక్కడ ఉన్నటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి అదేవిధంగా అక్కడ బాబాసాహెబ్కు పూజా కార్యక్రమాలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి ఇక అక్కడ నుండి గణతంత్ర దినోత్సవాన్ని మొదలుపెట్టిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, వైస్ చైర్మన్ హైమద్ ఫారూఖీ భాయ్ గారు, అదేవిధంగా ముదల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ మన మాజీ శాసనసభ్యులు విఠలరెడ్డి గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మురళీగౌడ్ గారు, డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ వైస్ మున్సిపల్ చైర్మన్ ఓం ప్రకాష్ లడ్డా గారు, డైరెక్టర్లు అందరూ, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లు, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్లు, పిఎస్సిఎస్ డైరెక్టర్లు, అదేవిధంగా మన సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, కార్యదర్శి, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ జెండాను ప్రారంభించడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు మన మహాత్ములకు అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఈ జెండాను ఎగరేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన సింధే ఆనందరావు పటేల్ గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఒకే రకమైనటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి మన మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎప్పుడు ఈ భారతదేశం మరువదు. అదేవిధంగా ఇలాంటి రాజ్యాంగాన్ని రచించి పేద పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల అందరికి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలని ఇక్కడ జెండా ఎగరేసి చెప్పడం జరిగిందన్నమాట.